అర్థమవుతుంది. ప్రపంచంలో అప్పులు లేని వాళ్ళు, డబ్బులు లేని వాళ్ళు, పేరు ప్రఖ్యాతలు లేని వాళ్ళు, చింత లేని వాళ్ళు ఉంటారు కదా. ప్రపంచంలో అందరూ ఉంటారు. ఏమీ లేదని బాధపడే వాళ్ళు ఉన్నారు. అన్నీ ఉన్నవాళ్ళు ఉన్న వాటిని ఎలా కాపాడుకోవాలనే బెంగతో ఉంటారు. అలా ప్రతిదీ ఉంటుందన్నమాట. అంటే మనిషి ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం పడుకునేంత వరకు ఎన్ని రకాల గురించి ఆలోచిస్తుంటారో తెలుసా? ప్రతిదీ చింతిస్తూ ఉంటారనమాట. ఇప్పుడు ఏదో 10 మందిలో 9 మంది చింతిస్తున్నారని తెలిసింది ఒక సర్వేలో. అంటే అన్ని లెక్కలు వేశారనమాట. ఇక్కడ బిడ్డలను గురించి చింత, మారని భర్త గురించి చింత, అప్పులు తీరుతాయో లేదో అనే చింత, ఉద్యోగం వస్తుందో రాదో అనే చింత, పిల్లలకి పెళ్ళిళ్ళు అవుతాయో లేదో అనే చింత, భవిష్యత్తు గురించి ఏదో ఒక విధంగా మనము ఇలా చింతిస్తూనే ఉంటామన్నమాట. ప్రతిదీ రేపు నేను సంతోషంగా ఉండాలంటే ఈరోజు దీర్ఘకాలికంగా చింతించకూడదు కదా. మనిషిని చింత అనేది క్షీణిస్తుంది. మనశ్శాంతి లేకుండా సంతోషంగా బ్రతకనీయకుండా చేస్తుంది చింత. అంటే ఈ ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం పడుకునేంత వరకు చింతలోనే మనం జీవిస్తూ ఉంటాం. అంటే చింత అంటే మనం దేవుని మీద విశ్వాసం లేకపోతేనే మనం చింతిస్తూ ఉంటాం అనమాట. అవిశ్వాసంతో నిండిపోయిన వ్యక్తి చింతతోనే గడుపుతుంటారు. అంటే దేవుని మీద నమ్మకం లేని వ్యక్తి ఎప్పుడూ దీని మీదే డిపెండ్ అవుతాడు. దేవుని శక్తిని ఆ వ్యక్తి గుర్తించలేడు, దేవుని ప్రణాళికను గుర్తించలేడు. ఈరోజు ఎంతోమంది అవిశ్వాసంతో నిండుకుపోయి చింతిస్తూ దేవుని శక్తిని గురించి అవిశ్వాసంగా మిగిలిపోయే వ్యక్తులు ఎంతోమంది లేరు. అవిశ్వాసం ద్వారా మీలో చింత అనేది వస్తుంది, కలవరం అనేది వస్తుంది. అదే మనం విశ్వాసంతో ఉన్నప్పుడు కలవరపడము, ఏం చేయము, చాలా పీస్ఫుల్గా కూల్గా అనేది ఉంటాం. విశ్వాసం నీలో ఉంటే ఏమాత్రం చింతించవు, నువ్వు ఏమాత్రం భయపడవు. విశ్వాసం నిన్ను బలపరుస్తుంది, అవిశ్వాసం నిన్ను కృంగతీస్తుంది. విశ్వాసం నిన్ను ధైర్యపరిచి ఉన్నతమైన స్థానంలో నిలబెడుతుంది. దేవుని నమ్మండి. దేవుని పిల్లలారా, ఈరోజు అనేక మంది చింతిస్తూ తమ జీవితాలని, హృదయాలను నాశనం చేసుకుంటున్నారు. దేవుని వాక్యం సెలవిస్తుంది, మనం చింతిస్తుంటే దేన్ని కూడా మార్చలేము. చింతించడం వల్ల పరిస్థితులు మారవు. చింతించడం వల్ల నీ తలుపు తెరిచి, చింతిస్తున్న తలుపు తెరిచి దేవుణ్ణి అడుగు. దేవుణ్ణి తెరిచి నీ హృదయంలో ప్రార్థన అనేది చేస్తూ ఉంటే మనకు చింత అనేది రాదు. ఈరోజు ప్రతి మనిషికి వచ్చే రోగాల కారణం కూడా చింత అనేది. రేపేమవుతుందో, భవిష్యత్ ఏమవుతుందో అని చెప్పేసి చింత అనేది ఉంటుందన్నమాట ప్రతి విషయంలో, ప్రతి దానికి కూడా. ఇక్కడ దేవుని వాక్యం చెప్తుంది, మీరు దేని గురించి చింతపడద్దని. సమస్యల సుడిగుండంలో చిక్కుకొని పోయారా? ఇబ్బందులు మిమ్మల్ని వెంటాడుతున్నాయా? జీవితాన్ని దేవుడు మనకు సంతోషించడానికి ఇచ్చాడు. దేవుడు మనకి ఎప్పుడు సంతోషంగా ఉండడానికే జీవితాన్ని ఇచ్చాడు. కానీ అది అలవరుచుకునే పద్ధతి మనలో ఉంటుంది. చింతని తలుచుకుంటూ వర్తమానాన్ని జీవించలేకపోతున్నాం. చింతించడం ద్వారా మీ భవిష్యత్తు ఏమాత్రం మారదు. నీ వర్తమానం ధ్వంసం అవుతుందన్నమాట. ఇది వర్తమానం ధ్వంసం అవుతుంది. ఈ రోజున అనేక మంది భవిష్యత్తు గురించి చింతిస్తున్నావా? భవిష్యత్తును గురించి ప్రణాళికలు వేసుకునే అవసరం లేదు. వర్తమానంతో సంతోషంగా ఉంటారనమాట. దేవుడు నేను ఉన్నాను అని మీరు చింతించకండి అని చెప్పాడు. మీరు అయినా ఎంతమంది దేవుణ్ణి నమ్మకుండా ఇలానే చింతిస్తూ చింతతోనే బ్రతికేస్తున్నారని నేను అనుకుంటున్నాను. అంటే దేవుడు మీరు నమ్మలేడు అని అర్థం. దేవుని మీరు నమ్మకపోతేనే మీకు చింత అనేది వస్తుంది, లేకపోతే చింత అనేది ఉండదు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. దేవుడు ఉన్నాడు అని చెప్పి మీ పట్ల కార్యం చేస్తాడు అనే దానికి మీరు కనీసం దేవునికి రోజు డైలీ 1 అవర్ అన్నా మీరు టైం ఇస్తున్నారా లేదా అని చెప్పేసి కేటాయించుకోండి. మీరు అనవసరంగా టైం, ఇప్పుడు జాబ్ రాలేదని చాలామంది బాధపడుతుంటారు. వాళ్ళందరూ రీల్స్, ఇన్స్టాగ్రాము, యూట్యూబ్ అలా చాలా టైం వేస్ట్, FB అన్నీ చేసి చాటింగ్లో అలా చేస్తుంటారు. వాళ్ళు దానివల్ల టైం వేస్ట్ అవుతుంది. అదే 1 అవర్ బుక్ ఎత్తి చదవడం ద్వారా మీకు ఏమేమి జ్ఞానం వస్తుంది, ఉద్యోగం చదివినట్టు ఉంటుంది, జాబ్ కూడా వస్తుంది. కానీ ఈరోజు ప్రతి ఒక్కరూ, ప్రతి క్రైస్తవుడు కనీసం 1 అవర్ అన్నా జీవితాన్ని ప్రార్థనలో ముగించే ప్రయత్నం చేయండి. కానీ 1 అవర్ కూడా చేయడం లేదు చాలామంది. దీన్ని ఫస్ట్ ప్రార్థించడం మొదలు పెడితే దాని తర్వాత దేవుడు నీ తలరాతను మారుస్తాడు, నీ హృదయాన్ని మారుస్తారు, ప్రతిదీ మారుస్తాడు అనమాట. కానీ చాలామంది ప్రార్థన అనేది చెయ్యరు. నువ్వు ప్రార్థన చేయడం వల్ల ఖచ్చితంగా నీ దేవుని చిత్తమేమో తెలుసుకుంటావు, నీ దేవుని వాక్యాన్ని తెలుసుకుంటావు, నువ్వు దేవుని ప్రతిదీ తెలుసుకుంటావు అనమాట. దేవుని వ్యతిరేకంగా ఏదైతే చేయవు, అంటే దేవునికి ఏది ఇష్టమో అదే చేస్తావు, దానివల్ల యూజ్ అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు నీ చింతలన్నీ దేవుడు చేతిలో పెడితే తన సమయాన్ని నీ హృదయంలో ఉంచుతాడు. అంటే నువ్వు ఏ దాని గురించి చింతిస్తున్నావో దాని గురించి ప్రార్థన చేయి. 1 అవర్ మోకరించి ప్రార్థన చేయి, చేతులెత్తి ప్రార్థన చేయి. అలా ఎప్పుడైనా చేసావా? మీకు మోకరించాలంటే మోకాలు నొప్పులు వస్తాయి. అలా కాకుండా ఇప్పుడు నమ్మి ప్రార్థన చేసి చూడండి, ఖచ్చితంగా జరుగుతుంది. ఇప్పుడు నేను చెప్పిండేదే ఇలా అన్ని విషయాల్లోనూ చింతించవద్దు, నా దేవుడు ఉన్నాడని చెప్పేసి మనస్ఫూర్తిగా నమ్మి ప్రార్థన చేయండి, ఖచ్చితంగా జరుగుతుంది. చింతించే ప్రతి వ్యక్తి దేవుని శక్తిని తక్కువ అంచనా వేస్తారు. అంటే దేవుని శక్తి అనేది తెలీదు, దేవుని బలం అనేది తెలీదు, దేవుని హృదయం అనేది వాళ్ళకి తెలీదు. కాబట్టి వాళ్ళు చింతిస్తూ ఉంటారనమాట, ఎందుకు ఏమిటి అని చెప్పేసి. దేవుడు శక్తిమంతుడు అని మనం నమ్మాలి ఫస్ట్. అన్ని పరిస్థితుల్లోనూ దేవుని ప్రేమ మనకి దక్కుతుంది. ఏదైనా ప్రారంభించే ముందు దేవుని ప్రేయర్ చేయడం మానేస్తున్నావా? ఏదైనా ప్రారంభించే ముందు, చదువుకునే ముందు కూడా దేవుని ప్రార్థన చేయడం మొదలుపెట్టు. నీ జీవితం మారకపోతే అడుగు. ఇప్పుడు 90 డేస్ ప్రార్థన చేయండి, తప్పకుండా చేయండి. 3 months, 3 మామూలుగా 1 month 1 month 1 month, 30 days 30 days 30 days 90 days. ఈ 90 డేస్లో నువ్వు ప్రార్థన చేసినప్పుడు నీకు సాతాను అడ్డొస్తాడనమాట. అంటే నువ్వు ఏ పని చేస్తావో అది జరగనీయకుండా అనేది ట్రై చేస్తుంటాడు. అలా ట్రై చేసినా పర్లేదు, తను నువ్వు 90 డేస్ తప్పకుండా నీ ప్రార్థన చేసి చూడు. నువ్వు అనుకున్నది జరగకపోతే నన్ను కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీరు చెప్పినట్టే ప్రేయర్ చేశాను జరగలేదని నేను ఖచ్చితంగా ఒప్పుకుంటాను అప్పుడు. కానీ ఖచ్చితంగా 90 డేస్ ప్రతిరోజు డైలీ డైలీ రొటీన్గా ప్రేయర్ చేస్తూ ప్రారంభించడం మొదలు పెట్టండి. ఈ 90 డేస్ తర్వాత మీ జీవితం మారకపోతే నన్ను అడగండి, ఖచ్చితంగా చేంజ్ అవుతుంది. ఇలా చింతించకుండా ప్రార్థన చేయడం మొదలు పెడితే నీ ప్రార్థన దేవుడు ఖచ్చితంగా వింటాడు. నీ కష్టాలు ఏమైనా సరే తీరుతాయి. నీ ప్రతిదీ నీకు అన్నీ నీకు సమకూర్చినట్లు దేవుడు నీ పట్ల కార్యాన్ని చేస్తాడనమాట. ప్రతిదీ ప్రతి విషయంలోనూ నీ దేవుడిని నమ్మండి, నీ పట్ల కార్యాన్ని ఖచ్చితంగా చేస్తాడు. దేవుడు ఖచ్చితంగా చేసి తీరుతాడు. అంటే నువ్వు 90 డేస్ ఒక ఏదో 15 డేస్ 15 రోజులు చేసి ఆ తర్వాత చేయకుండా మానేసినాము, మీరు చెప్పింది జరగలేదంటే నమ్మను. ఖచ్చితంగా 90 డేస్ చేయండి. మీరు అనుకున్నది ఏ గవర్నమెంట్ జాబ్ అయినా సరే, ప్రైవేట్ జాబ్స్ అయినా సరే, ఏదైనా సరే ఖచ్చితంగా మీకు అనేది దొరుకుతుందనమాట. అందుకు ఒక 90 డేస్ ప్రార్థన చేయండి. ఆ 90 డేస్లో మీ జీవితం మారకపోతే నన్ను కామెంట్ చేయండి, ఖచ్చితంగా జరుగుతుంది. ఈ 90 డేస్లో మీరు అనుకున్నది అన్నీ దేవుడు శక్తిమంతుడు. అన్ని పరిస్థితుల్లోనే దేవుని ప్రార్థన చేయడం మొదలు పెట్టాలన్నమాట. ప్రారంభ విశ్వాసం ద్వారా సమస్తము జరుగుతుంది. విశ్వాసం అన్నీ జరుగుతాయన్నమాట. ఈ చిన్న మెసేజ్ విన్నందుకు thank you, వందనాలు.